Okay, timings వచ్చేసి ఈరోజు లైవ్ టైమింగ్స్ వచ్చేసి చేంజ్ చేశానండి. Because of ఎందుకు అంటే పక్కన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సౌండ్స్ వస్తున్నాయి, అందుకే టైమింగ్స్ అనేది చేంజ్ చేశాను. చూద్దాం లైవ్లో ఇంకా ఎవరు జాయిన్ అవుతారు లేదా, నోటిఫికేషన్ వెళ్ళిందా లేదా ఒకసారి అయితే చూద్దాం. ఓకేనా? ఈరోజు అయితే మంచి బ్యూటిఫుల్ 3 పీస్ కుర్తీ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కుర్తీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? ఓకే, ఫస్ట్ ఇంకా లైవ్ అయితే ఎవరు జాయిన్, టైమింగ్ చేంజ్ చేశారు కాబట్టి అందరూ మర్చిపోవచ్చు, బిజీగా ఉండొచ్చు. ఓకేనా? వెయిట్ అయితే చేద్దాం, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. నోటిఫికేషన్ వెళ్ళిందా లేదా, అందరూ బిజీగా ఉన్నారు ఇప్పుడు, ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ అలా అందరూ హడావుడిలో ఉన్నారు. సో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. హాయ్ సృజన, thank you. నువ్వే ఫస్ట్ వస్తావు అనుకున్నా, ఫస్ట్ వచ్చావు. Thank you Srujana, thank you. Like చేసినందుకు thank you, thank you so much. Like number 1, thank you, thank you so much. ఓకేనా? ఇంకా జాయిన్ అవుతారా లేదా ఒకసారి అయితే చూద్దాము. మనమైతే ఒకసారి లింక్ షేర్ చేసేద్దాం. షేర్ చేశాక జాయిన్. ఓకే, లింక్ అయితే షేర్ చేశాను. హాయ్ సిరి, హాయ్ రామ్. బయటికి వెళ్తా అన్నావు, వెళ్ళలేదా? ఓకేనా? ఇంకో 1 మినిట్ అయితే వెయిట్ చేద్దాము. నేను చూశారు కదా, ఇదైతే వేసుకున్నాను, ఎక్సలెంట్గా ఉంది. ఈ కుర్తీ వచ్చేసి మన కలెక్షన్లోనే ఎక్సలెంట్గా ఉంది, చాలా రీజనబుల్గా ఉంది. ఓకేనా? ఇందులో ఇంకా 2 సైజెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. హాయ్ హసీనా, హాయ్. లైక్ చేయండి. స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. ఓకేనా? ఇవైతే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తీసుకున్న వాళ్ళే XXXL వాళ్ళు ఎక్కువ కావాలని అడుగుతున్నారు, కానీ వాళ్ళకైతే సైజ్ రాక వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇందులో XXXL లేదంట. నేను ఆల్రెడీ వెండర్స్ని అడిగారు, ఓన్లీ XXL వరకే అవైలబుల్ ఉంది అన్నారు. ఓకేనా? లైక్ చేసినందుకు thank you, thank you so much అండి. అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో ఇంకా ఓన్లీ XL and XXL మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. చూపిస్తాను అవి కూడా. XL and XXL అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా XXXL వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు. సృజన కూడా పాపం XXXL లేదు. కొంచెం ఇవి ఏంటి అంటే XXL అయినా కొంచెం కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదు, కరెక్ట్గా ఇచ్చే వరకు వాళ్ళకి రాకపోతుంది, వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. ఓకే, లైక్ చేయండి అందరూ. ఓకేనా? మినిమం ఈరోజు వచ్చేసి మనకు 20 లైక్స్ కావాలి, మినిమం 20 లైక్స్ కావాలి. హాయ్ సుజన, 20 లైక్స్ అయితే కావాలి. లైక్ చేయండి ప్రతి ఒక్కరు. ఎన్ని లైక్స్ కనిపిస్తున్నాయి సుజన, సిరి ఎవరైనా చెప్పండి, ఎన్ని లైక్స్ కనిపిస్తున్నాయో చెప్పండి. Like number 2, thank you Siri.
అన్ని లైక్స్ కనిపిస్తున్నాయి. లైక్ చేయండి. లైవ్ జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసి లైక్ చేయండి. 3 లైక్స్. ఓకే ఓకే, స్క్రీన్ ఏం లేదు, మీరు ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే లాంగ్ ప్రెస్ మీకు లైక్ ఆప్షన్ థంబ్ ఫింగర్ వస్తుంది. థంబ్ ఫింగర్ అయితే చేయండి. అందరూ బిజీగా ఉన్నాయి. ఓకే నాన్న, 3 కనిపిస్తున్నాయా? నాకు ఇంతసేపు ఇప్పుడు 3 కనిపిస్తున్నాయి. ఫంక్షన్స్ అలా బిజీగా ఉన్నారు. మా సిస్టర్స్ డైలీ జాయిన్ అయ్యే వాళ్ళైతే బిజీగా ఉన్నారు. చూద్దాం, ఇంకొక 1 మినిట్ అయితే వెయిట్ చేద్దాం. లైవ్ ఇంకెవరైనా జాయిన్ అవుతారా లేదా అని. ఆ తర్వాత మనమైతే కలెక్షన్ స్టార్ట్ చేసుకుందాము. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? 1 మినిట్ అయితే వెయిట్ చేద్దాం. ఇందులో XL and double XL sizes మాత్రమే అవైలబుల్. 2 కలర్ 2 సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 2 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. 2 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, ఎవరైనా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో M XL double XL available లేదు. ఓకే, 3 ఇందులో ఈ 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి 3 తీసుకున్న వాళ్ళకైతే ఆఫర్ అయితే ఇచ్చేస్తాను. 1000 రూపీస్కి 3 ఇచ్చేస్తాను. ఓకే, 3 టాప్స్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ అయితే ఇస్తాను. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకే, నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 3 టాప్స్ తీసుకున్న 1000కి 3 టాప్స్ అయితే ఇస్తాను. ఏ సైజ్ అయినా తీసుకోండి మీరు, 1000కి 3 ఇస్తాను. అవైలబుల్ నేను చెప్పాను. ఇందులో వచ్చేసి XL and double XL మాత్రమే అవైలబుల్. పింక్లో వచ్చేసి XL and double XL available. Okay, పింక్లో వచ్చి XL and double XL available. ఇందులో పర్పుల్లో వచ్చేసి M XL double XL available. M XL double XL available. గ్రీన్లో వచ్చి M to double XL available. 3 kurtis తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్కి ఇచ్చేస్తానండి. 3 కుర్తీస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్కే ఇచ్చేస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, 3 కుర్తీస్ తీసుకుంటే ఒకేసారి ఎట్ ఎ టైం తీసుకుంటే 1000కి 3 టాప్స్ అయితే ఇచ్చేస్తాను. ఏ సైజ్ అని తీసుకోండి. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. నేను వేర్ చేసా, మీకైతే లుక్ అదిరిపోతుంది. యాజ్ టీజ్గా ఉంది. బయట షైనింగ్గా కూడా చాలా స్మూత్ అండ్ షైనింగ్గా కూడా ఉంది. దీనికైతే లైనింగ్ అయితే రాదు, నేను ఆల్రెడీ చెప్పాను. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను, లైనింగ్ అయితే రాదండి ఇందులో దీనికైతే. కానీ చాలా థిక్గా ఉంది, మీరు మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఓకే, రఫ్ అండ్ టఫ్గా కాలేజ్కి డైలీ వేర్ వేసుకుని ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు దీన్ని నేనైతే లెగ్గిన్ పేరప్ చేశాను, వైట్ లెగ్గిన్ పేరప్ చేశాను. మీరు వచ్చేసి ప్లాజో బ్లాక్ ఏదైనా పేర్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. లైక్ చేయండి. లైక్స్ 3 వరకు వస్తే, 20 లైక్స్ వస్తే నేను గివ్ అవే అనేది ఇస్తాను. ఈరోజు 20 లైక్స్ వచ్చిన వాళ్ళకి గివ్ అవే ఇస్తాను. గివ్ అవే ఏంటి అనేది కూడా నేను మిడిల్లోనే చెప్తాను.
ఓకే, గివ్ అవే ఏంటి అనేది నేను మిడిల్లో చెప్తాను. ఓకేనా అండి? లైక్స్ అయితే ఫటాఫట్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? లైక్స్ 6 మెంబర్స్ వాచింగ్, 3 లైక్సే వస్తున్నాయి. లైక్ చేయండి. స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. ఓకేనా? 3 టాప్స్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్కి 3 టాప్స్ అయితే ఇస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నేను షిప్పింగ్ అనేది చెప్తాను. ఓకేనా? సైజెస్ కూడా చెప్పాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నిన్నటి కలెక్షన్లో అయితే ఈ పీస్ అయితే చాలామంది అడుగుతున్నారు. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్కువగా అడుగుతున్నారు, ఈ కలర్ కాంబినేషనే అడుగుతున్నారు ఎక్కువ. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్లో ఉంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. అందరూ ఎమ్ ఎల్ అలా అడుగుతున్నారు, కానీ ఇది ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఏంటో ఈ మధ్య అయితే లైవ్కి అయితే ఎవరు కొత్త వాళ్ళు జాయిన్ కావట్లే, ఏం కావట్లే, అసలు నోటిఫికేషన్ వెళ్తుందా లేదా, అందుకే నేను లైక్ చేయమంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్త వాళ్ళకి లైవ్ అనేది వెళ్తుంది. ఓకేనా? మంచి ఆఫర్ అయితే ఉంది. లైవ్ కూడా కొంతమంది జాయిన్ కావట్లేరు, నోటిఫికేషన్ వెళ్ళినా నేను లింక్ చేసినా కూడా. ఓకే, నో ప్రాబ్లం అండి. లైవ్ జాయిన్ అయిన వాళ్ళకి thank you once again, thank you so much అండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి, నెక్స్ట్ ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి క్రిస్టమస్ వస్తుంది కదా, క్రిస్టమస్కి ఎక్కువ అందరూ రెడ్ అండ్ వైట్ యూస్ చేస్తారు ఎక్కువ. మన దగ్గర వచ్చేసి రెడ్ చికెన్ కర్రీ అంబరిల్లా top అయితే ఉంది. ఇది వచ్చేసి XL size chikankari umbrella top వచ్చేసి ఎక్సెల్ సైజు. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి మనకి. 3/4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. నెక్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ అయితే వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఓకే, డీప్ ఎక్కువగా ఉండదు, హై నెక్ లాగానే ఉంటుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ మనకు వచ్చేసి కింద వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. కింద అయితే ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుంది. ఓన్లీ 550 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 550 రూపీస్కే ఇంత మంచి కుర్తీ వచ్చేసి 550 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. 550 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. నేను మా పక్కన షాప్ ఉంది, నేను సేమ్ ఇదే పెట్టారు. నేను వెళ్ళి అడిగాను, నిన్ననే వెళ్ళి అడిగాను, ఎంత అంటే 850 రూపీస్ చెప్పారు. దాన్ని సేమ్ ఇదే 850 రూపీస్ చెప్పారు.
ఓకే, ఓకేనా? జస్ట్ 550 అండి, 550 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్త కలెక్షన్ అయితే చూపిస్తానండి. లైవ్ నుంచి వెళ్ళిపోకండి ప్లీజ్, ఓకేనా? కొత్త కలెక్షన్ నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను అండి. 3 పీస్ కుర్తీ సెట్ వచ్చేసి 3 పీస్ కుర్తీ సెట్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. దీనికి దుప్పటా వచ్చేసి మంచిగా వచ్చేసింది. దుప్పటా వచ్చేసి మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్. ఓకే, ఇది వచ్చేసి ఎం సైజ్. ఇలా వీ నెక్ అయితే వచ్చేసింది మంచిగా. ఇక్కడ వీ నెక్. నెక్స్ట్ వచ్చేసి పెరల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ చిన్నగా స్మాల్గా లేస్ అయితే ఇచ్చేసారు. చిన్న లేస్ అనేది ఇచ్చేసారు చూడండి. చిన్న లేస్ అయితే ఇచ్చేసారు. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. ఇక్కడ హ్యాండ్స్ కూడా చిన్నగా లేస్ అనేది గోల్డ్ కలర్ లేస్ అనేది ఇలా డిజైన్లో ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది చూడండి. లేస్ అనేది ఇచ్చారు. దీనికి వచ్చేసి అయితే లైనింగ్ రాదు, కానీ ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంది. ఓకే, ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంది. ఓకే, ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి బాటమ్ కూడా ఉంది. దీనికి వచ్చేసి బాటమ్ అయితే ఈ విధంగా ఉంది. బాటమ్కి పాకెట్ అయితే రాలేదు. బాటమ్కి పాకెట్ అయితే రాలేదు. ఎలాస్టిక్ వచ్చేస్తుంది మనకి, ఎలాస్టిక్ వచ్చేస్తుంది. పాయింట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను చూపించేది ఇప్పుడు వచ్చేసి ఎం సైజ్. ఎం సైజ్ అండి నేను చూపించేది ఎం సైజ్. బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది. దీని దుప్పటా అయితే మంచిగా, దుప్పటా వచ్చేసి మంచి వర్క్ ఇచ్చేసారు. బనారస్ టైప్లో దుప్పటా ఇచ్చేసారండి. బనారస్ స్టైల్లో దుప్పటా అయితే ఇచ్చేసారు. హెవీ దుప్పటా అండి, హెవీ దుప్పటా ఇచ్చేసారు. హెవీ దుప్పటా ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. దుప్పటా వచ్చేసి మనకి లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకే, దుప్పటా వచ్చేసి ఇలా కింద వచ్చేసి మంచిగా గోల్డ్ కలర్తో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. చిన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ గోల్డ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది. అక్కడక్కడ లైన్స్ లాగా వచ్చేసింది. మనకి దుప్పటా లెంత్ కూడా చాలా పెద్దగా ఇచ్చేసారండి. దుప్పటా లెంత్ వచ్చేసి చాలా పెద్దగా ఇచ్చేసారు. Thank you, thank you. అసలు దుప్పటా లెంత్ అయితే చాలా బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే, దుప్పటా కూడా చాలా బిగ్ సైజ్లో ఇచ్చేసారు.
ఓకే, thank you. చాలా బిగ్ సైజ్లో ఇచ్చేసారు. లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఓకే, మనకి ఇక్కడ వీ నెక్ అయితే ఇచ్చారు. Thank you Srujana. Okay, V neck అయితే ఇచ్చేసారు. ఓకే, మీరు ముగ్గురే ఉన్నారు అనుకుంటా లైవ్లో. ఓకే, నో ప్రాబ్లం అండి. ఓకేనా? నెక్ అయితే ఈ విధంగా ఇచ్చేసారు. దుప్పటా వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. దుప్పటా అయితే చూడండి, లెంత్ చాలా పెద్దగా ఇచ్చేసారు. మీరు వేరే పింక్ డ్రెస్లో కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మంచిగా. ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఓకే, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. దుప్పటా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. కొన్ని దుప్పటాస్ ఏంటంటే హెవీగా ఉంటాయి, వెయిట్ ఉంటాయి. అలా వెయిట్ అయితే ఏమీ లేదు. 1300 రూపీస్ అండి. ఇది వచ్చేసి 1300 రూపీస్. దుప్పటానే ఎక్సలెంట్గా ఉంది. మాకు కావాల్సిన అవును సుజన, XXXLలో లేవు చెప్పాను కదా. ఓన్లీ XXXL set వైజ్గా ఇస్తే బాగుండండి. XXXL set వైజ్గా ఇవ్వట్లే వాళ్ళు. XXXL to 6XL వరకు తీసుకోవాలి అంటున్నారు. మన దగ్గర వచ్చేసి 6XL వరకు కస్టమర్స్ లేరు. మళ్ళీ డ్రెస్సెస్లో ఏంటి అంటే రిటర్న్ ఒక్కటి వెళ్ళినా కూడా రిటర్న్ అనేది తీసుకోరు. అందుకే ఓన్లీ XXXL ఇయ్యమని రిక్వెస్ట్ చేశాను, కానీ వాళ్ళైతే అస్సలు ఒప్పుకోవట్లేరు. ఓన్లీ XXXL, 4XL అలా సెట్ వైజ్గా ఇవ్వండి తీసుకుంటానా, తీసుకోవట్లే. వెండర్స్ని మళ్ళీ రిక్వెస్ట్ చేశాను. నాకు ఇప్పుడు XXXL Sujana మీరు ఒకరు ఉన్నారు, ఇంకా నాకు బయట ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు కూడా XXXL కావాలన్నారు. వాళ్ళైతే నా డ్రెస్సెస్ వచ్చాయంటే ఎంతో ఇష్టపడి వచ్చేసారు, కానీ వాళ్ళకి రాలే, డిసప్పాయింట్ అయ్యారు పాపం. నీలాగానే డిసప్పాయింట్ అయ్యారు. అక్కడ వచ్చేసిన ప్రాబ్లం ఏంటి అంటే ఓన్లీ XXXL ఇస్తే తీసుకొని వచ్చేవాళ్ళు, XXXL ఇవ్వలేదు, XXXL to 6XL వరకు తీసుకోవాలి సెట్ టు సెట్ అంటున్నారు. నేనైతే వెండర్ని రిక్వెస్ట్ చేశాను, చెప్తా అని అన్నారు, వాళ్ళు కూడా కావాలి అని. ఈ టాప్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ టాప్స్ గురించి వాళ్ళైతే ఎక్కువ రిక్వెస్ట్ చేశారండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నిన్న మొన్న చూపించాను కదండి, గ్రీన్ కలర్లో ఓన్లీ ఇది size L and XXL available. L and XXL available. గ్రీన్లో వచ్చేసి L and XXL మాత్రమే available. Okay, L and XXL మాత్రమే అవైలబుల్. ఎల్ అంతే, L XXL మాత్రమే అవైలబుల్. గ్రీన్లో వచ్చేసి L and XXL మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? L and XXL మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. లైవ్ అయితే ఎవరు జాయిన్ కాలేరు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 999లో మొన్న చూపించాను కదా టిష్యూ ఫ్యాబ్రిక్. బయట ఇప్పుడు ఎక్కువగా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఓన్లీ టాప్ వైజ్గా వేసినారు. ఓన్లీ టాప్ వైజే 699 ఉంది. ఓన్లీ టాపే 699 ఉందండి. మన దగ్గర వచ్చేసి 3 piece set 999, just 999 రూపీస్కి. ఈరోజు ఎవరు లేరేమో. అవునా, మా సిస్టర్స్ ఏమో ఈరోజు పెళ్ళిలో ఉన్నారు. మా సిస్టర్స్ అయితే పెళ్ళిలో ఉన్నారు ఈరోజు.
జాయిన్ అయ్యేవాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది ఉండి కూడా జాయిన్ కావట్లేరు. ఓకేనా? 999లో ఈ కలెక్షన్ అయితే ఉంది, నో ప్రాబ్లం. ఓకేనా? నేను కూడా టైమింగ్ చేంజ్ చేశాను. అయినా పక్కన ఈరోజు డిస్టర్బెన్స్గా ఉంది. 1 o'clock చేస్తే జాయిన్ కావట్లేదని 2కి పెట్టాను, డిస్టర్బెన్స్గా ఉంది. నేను వెళ్ళలే నాన్న, ఇక్కడే హైదరాబాద్లోనే నేను వెళ్ళలే, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళలే. ఓకేనా? 999 అండి, జస్ట్ 999లో ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి, ఎక్సలెంట్గా ఉంది. టిష్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బయట ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది. టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? ఎక్సలెంట్గా ఉంది, 999లో ఉంది ఇది వచ్చేసి. ఓకే, 20 లైక్స్ అనే మినిమం. అసలు ఈరోజు అయితే 3 లైక్స్ కాంచి అసలు జరగట్లేదు. ఓకేనా? కలెక్షన్ నచ్చలేదు, అర్థం కావట్లే, ఏం అర్థం కావట్లే. బయట ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి 1800, 1700 అలా సేల్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కుర్తీ సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కుర్తీ సెట్. నెక్స్ట్ వచ్చేసి 4 వచ్చాయక్క. ఓకే నాన్న, నాకు 3నే కనిపిస్తున్నాయి. ఓకే ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి స్కై బ్లూ కలర్. ఓకే, మంచి స్కై బ్లూ కలర్, మంచి స్కై బ్లూ కలర్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా చాలా థిక్గా ఉంది. ఓకే, చాలా థిక్గా ఉంది. నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పరల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. నెక్ వచ్చేసి ఇలా యూ షేప్ నెక్ అయితే వచ్చేస్తుంది. మనకి నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేస్తారు. ఓకే, నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇక్కడ స్మాల్గా చిన్నగా వర్క్ అనేది ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. ఓకే, దీనికి వచ్చేసి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. Thank you. దీనికి వచ్చేసి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా మంచి క్వాలిటీతో ఉన్న లైనింగ్ అయితే వేశారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. Thank you Ram. చాలా థిక్గా ఉంది. ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే చాలా థిక్గా ఉంది. ఇది వచ్చేసి నేను చూపించేది ఇప్పుడు ఎం సైజ్ అండి. నేను చూపించేది ఇప్పుడు ఎం సైజ్. లెంత్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఓకేనా, ఎక్సలెంట్గా ఉంది. దీనికి వచ్చేసి బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. బాటమ్ కూడా చాలా పెద్ద పన్నా అయితే ఇచ్చేసారు. ఓకే, బాటమ్ అయితే ఈ విధంగా ఉంది. దీనికి వచ్చేసి పాకెట్ వచ్చిందండి. ఓకే, పాకెట్ చాలా బాగా వచ్చింది. అవునరా. దీనికి వచ్చేసి పాకెట్, విత్ పాకెట్ ఇచ్చారు. విత్ పాకెట్ అనేది ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటంలో కింద వచ్చేసి ఈ విధంగా మంచిగా డిజైన్, నెట్ డిజైన్లో ఇచ్చేసారు. నెట్ డిజైన్లో ఇచ్చేసారు. నెట్ డిజైన్లో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఏంటంటే షింక్ అవ్వదు, కలర్ షేడ్ అవ్వదు. షింక్ అవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదండి. షింక్ అవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదు. ఓకేనా? ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి దుప్పటా ఉంది. దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి షిబోరి టైప్లో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి జెరీ లైన్స్ వచ్చేసాయి. షిబోరి టైప్లో వచ్చేసి మంచిగా జెరీ లైన్స్ అయితే వచ్చేసాయి. మంచిగా జెరీ లైన్స్ అయితే వచ్చేసాయి. దుప్పటా వచ్చేసి చాలా పెద్దగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. మనకి మధ్యలో జెరీ లైన్స్ అనేది వచ్చేసాయి. జెరీ లైన్స్ అనేది వచ్చేసాయి. దుప్పటా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అవును రా, ఇది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చెప్తున్నాను కదా, చాలా థిక్గా ఉంది, చాలా థిక్గా ఉంది, చాలా థిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా థిక్గా ఉంది. ఇందులో M to XXL sizes available. M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో వచ్చేసి M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయండి. M to XXL సైజులో అవైలబుల్లో ఉన్నాయి. బయట ఇదే డ్రెస్ని 1700కి సేల్ చేస్తున్నారండి. నేను చూస్తున్నా 1700 సేల్ చేస్తున్నా. మన దగ్గర వచ్చేసి జస్ట్ 1300 రూపీస్, జస్ట్ 1300 రూపీస్కే ఇచ్చేసినాను. నేను ఎక్కువ మార్జిన్ అయితే చూసుకోలేదు. ఓకే, అందుకంత రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, 1300లో ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇంతకుముందు తీసుకొచ్చాం కదా, మంచి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్లో ఎం సైజ్, ఖాదీ కాటన్లో ఎం సైజ్, మంచి వీ నెక్ ప్యాటర్న్, మంచి వీ నెక్ ప్యాటర్న్ వచ్చేసింది. V neck pattern khadi cotton. Okay, khadi cotton V neck ప్యాటర్న్లో వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి లేస్ వచ్చాయి. హ్యాండ్స్కి వచ్చేసి లేస్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి మంచిగా లేస్ అయితే వచ్చేసింది. నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చేసింది. నెక్ కూడా ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. నెక్ కూడా డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ నెక్ బాడీ పార్ట్కి వచ్చేసి ఇక్కడ చిన్నగా ఫ్రిల్స్ టైప్లో స్టిచ్ చేసి ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా 1200 రూపీస్ అండి. Khadi cotton, pure khadi cotton dress. దీనికి లైనింగ్ రాదు, చాలా తిక్కుగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి బాటమ్కి కూడా లేస్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి బాటమ్కి బాటమ్ ఎలాస్టిక్ వచ్చేస్తుంది. బాటమ్కి కూడా లేస్ ఇచ్చేసారు. బాటమ్కి కూడా లేస్ అయితే ఇచ్చేసారు. ఓకే, బాటమ్కి కూడా లేస్ అయితే ఇచ్చేసారు. బాటమ్ కూడా చాలా పెద్దగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి దుప్పటా అండి. నెక్స్ట్ వచ్చేసి దుప్పటా. దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి కాఫీ కాటన్ డ్రెస్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, దుప్పటా వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ అయితే ఈ రోజు అయితే ఇదే అండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చెయ్యండి. ఓకేనా. ఇంకా అండి అందరిది లంచ్ అయితే అయిపోయిందా? లంచ్ అయిపోయిందా? ఓకేనా, లంచ్ అయిపోయిందా? కలెక్షన్ ఎలా ఉంది? నచ్చలేదా ఏంటి చెప్పండి. లంచ్ అందరిది అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఏం స్పెషల్స్ చేసుకున్నారు? ఓకే, ఖాదీ కాటన్ డ్రెస్ అండి ఇది వచ్చేసి. ఓకే, 1200 రూపీస్ అండి. ఎక్సలెంట్గా ఉంది. తిన్నావా అక్క? తిన్నా నాన్న, తిన్నాను. నిహిర స్కూల్కి వెళ్ళింది. ఆల్మోస్ట్ 2:30 అవుతుంది. నిహిర స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అవుతుందిరా. ఇంకా 3కి ఆమె వచ్చేస్తూనే ఉంటుంది. ఇంకా రావడమే ఫస్ట్ స్కూల్ నుంచి రాగానే సూపర్ డ్రెస్, thank you. School నుంచి రావడమే ఏమంటుంది, లైవ్ చేసావా ఈరోజు అని అడుగుతుంది మా పాప. ఫస్ట్ అయితే రావడం రావడం మమ్మీ ఈరోజు లైవ్ చేసావా అని అడుగుతుంది. లైవ్ చేసావా అని అడుగుతుంది. ఓకే, తిన్నాను సృజన, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? కర్రీ ఏం చేసావు? కర్రీ ఈరోజు పప్పు, పప్పు టొమాటో పప్పు, టొమాటో పప్పు. ఓకే, టొమాటో పప్పు. ఖాళీ. అమ్మో నువ్వు ఖాళీ అంటే ఎట్లా? తిన్నారా? లంచ్ అయిందా? ఏంటి స్పెషల్స్? ఏం కర్రీస్ చేసుకున్నారు? ఏం కర్రీస్ చేసుకున్నారు? స్పెషల్స్ ఏంటి? ఏం కర్రీస్ చేసుకున్నారు? హలో లలిత గారు, లేట్గా జాయిన్ అయ్యారు లైవ్. ఓకే, బిజీగా ఉన్నారు అనుకుంటా. బ్లూ బాగుంది, thank you అండి. నెక్స్ట్ వచ్చేసి లంచ్ అయిపోయిందా అండి? అందరూ ఏం స్పెషల్స్ చేసుకున్నారు? బ్లూ బాగుంది, thank you.
ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. డైలీ ఇంకా రేపటి నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకే, చూడండి. వీడియోస్ కూడా చూస్తున్నారు అని కింద లైక్ చేసి కామెంట్ చేయండి. టొమాటో పప్పు, మీది కూడా టొమాటో పప్పా? ఓకేనా, బాయ్ అండి.